گا زراڻي ڪڏهن ڪڏهن ڪا ان کي ملينار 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 ان کي مل ఇన్ కలెక్టరేట్ ఒక కోర్ టీమ్ డిఆర్ఓ అండ్ డిఆర్ఓకి కి సంబంధించిన ఈ ప్రోటోకాల్ చూసేది కమ్యూనికేషన్ ఆఫీషియల్ సో ఇప్పుడు నుంచి కనీసం నేను ఎక్కువ టైం తీసుకోలేదు సో నాకు ప్రతి ఒక్క దానికి ఇప్పుడు టైం ఏమి టూ ఓ క్లాక్ అవుతుందా ఒక దినేష్ యువర్ టీమ్ లీడర్ అస్ యువర్ బాస్ So now you should take full charge and talk to those officers, uh, you should learn to talk to them and get information. Uh, definitely it will be difficult. I am not saying as to how to handle such situation and get things uh, moving. So you should learn from Dinesh how you are going to get information, how he is resolving all those issues, how he is resolving all these coordination issues and making things uh, uh, correct. సో ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారండి మీకు సో ఇప్పుడైతే ఇప్పుడు టీం వారిగా మీరు విడగొట్టుకోండి సో దినేష్ యూ గివ్ వన్ టీమ్ టు సచిన్ ఓనీ సో జస్ట్ దాన్ని అప్డేట్ చేయడం కానీ ఈ రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ రావాల్సింది కంప్లీట్గా ఇది ఇంకా మనం అనుకున్న స్థాయికి ఇంకా రాలేదు సో దాన్ని ఇంప్రూవ్ చేయాలి సో విత్స్ ఐ క్లోజ్ ఇఫ్ యూ వాంట్ టు గివ్ ఎనీ ఇన్స్ట్రక్షన్ యూ కెన్ యా థ్యాంక్ యూ